ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము స్థితి ప్రకరణము. అయితే అటువంటి సమత్వమందు స్థితి పొందిన మనుజుడు మళ్ళీ కూడా శరీరాన్ని పొందడు. అంటే కర్తృత్వము అకర్తృత్వము అన్నింటినీ కూడా త్యజించి వేసి మనస్సును కూడా నశింపజేసి నీ శుద్ధ రూపము ఏదైతే ఉన్నదో దాని ఎందే స్థిరపడు. అలాగా అహంకార దేహేంద్రియాదులు నేను కానందున నేనేమీ చేసేటువంటి వాడను కాను. ఈ విధంగా ఆత్మ యొక్క కర్తృత్వాదులను నిషేధించి ఈ తత్వమసిలో ఉన్నటువంటి త్వం అనే పదార్థమున నీవు స్థితి పొంది ఉన్నప్పటికీ కూడా తత్పదార్థము లభింపని కారణము చేత మనం ఇప్పటిదాకా చెప్పుకున్నటువంటి మరి ఏ అనుసంధానమైతే అనుసంధాన రూపమైన దృష్టి తృప్తికరమును పూర్ణమును కానేరదు అని చెబుతూ దేహాత్మ బుద్ధియే కాల సూత్రపదమవుతుంది. అది ఏ మహావీచి సమూహమును, అది అసిపత్ర సముదాయము అవుతుంది. కాబట్టి సర్వ వినాశము చేకూరినను కూడా మనుజుడి దానిని మరి 100 ప్రయత్నాల చేతనైనా సరే దానిని వదిలివేయాలి అని చెబుతూ, అంతేకాదు స్రష్టవ్యాసాన భవ్యేన స నా స్వమాంసేవ పుష్కసి తయా సుదింఘి తయా దృష్టౌ పటలలేఖయా ఉదేతి పరమా దృష్టిర్జ్యోత్స్నేవ విగతాంబుదా యయాభ్యుది తయా రామ తిర్యతే భవసాగరః. తనకు సర్వనాశనము సంభవించినప్పటికీ కూడా మనుజుని చేత అంటే మనుజుని చేత దేహ అహంభావ స్థితి సర్వ ప్రయత్నాల చేతనైనా సరే దానిని అహంభావ స్థితి వదిలిపెట్టిన తగినదియే అయ్యున్నది. అంతేకాదు ఉత్తముడైనటువంటి వాడు దానిని మాంసము చేత పట్టుకొని ఉన్న చండాల స్త్రీలాగానే దానిని అంటకండానే ఉంటాడు వివేకవంతుడు అని చెబుతూ, ఓ రామ, శునక మాంసము కలిగిన చండాల స్త్రీలాగానే దేహాత్మ బుద్ధిని ఉత్తమ పురుషుడు ఎన్నటికీ కూడా దానిని అంటరాదు. ఎలాగంటే అధిష్టాన చైతన్యమగు విశుద్ధాత్మను కప్పివేసేటువంటి దేహాత్మ దృష్టి అనే పటలము అంటే వస్త్రము దూరంగా వదిలివేయాలి.
అప్పుడు మేఘరహితమైన చంద్రుని చంద్రికలాగానే, మేఘం లేకపోతే చంద్రుని యొక్క వెన్నెల ఏ విధంగా సర్వోత్తమమైనటువంటి సర్వము విస్తరించినట్లుగానే సర్వానికి ఉత్తమమైన ఆత్మదృష్టి ఉదయిస్తుంది. అప్పుడే జీవుడు సంసార సాగరాన్ని తరిస్తాడు. కాబట్టి ఓ రామ, స్వాధిష్టానమగు విశుద్ధాత్మయందలి పొరలాగానే కప్పి ఉన్నటువంటి దేహ అహంభావం దూరముగా త్యజింపివేయాలి. అలా త్యజింపబడగా అక్కడ మేఘరహితమైన అంటే చంద్రుణ్ణి మేఘాలు కప్పివేస్తే ఆ చంద్రికలు వెన్నెల అనేటువంటిది భూమి వరకు పరుచుకోదు. కాబట్టి అక్కడ ఎప్పుడైతే దానిని వదిలివేశారో అలాగే మేఘము లేనటువంటి చంద్రుని యొక్క వెన్నెలలాగానే చంద్రప్రకాశంలాగానే సర్వానికి ఉత్తమమైనటువంటి ఆత్మదృష్టి అనేది ఉదయిస్తుంది. అట్టి ఆత్మదృష్టి యొక్క ఉదయము చేత మనుజుడు సంసార సాగరాన్ని దాటివేయుచూ ఉన్నాడు అని తెలియజేస్తూ, అంతేకాదు కర్తానాస్మి నచాహామస్మి సా ఇతి జ్ఞాత్వైవ మంతఃస్ఫుటం కర్తా చాస్మి సమగ్రమస్మి తదితి జ్ఞాత్వా ధవా నిశ్చయః కోప్యేవాస్మి సకించిదేవమితి వా నిర్ణీయ సర్వోత్తమే తిష్టత్వం స్వపదే స్థితాః పదవిదో యత్రోత్తమాః సాధవః. ఓ రామ, నేను కర్తను కాదు అని, దేహాదులు నేను కాను అని స్పష్టంగా తెలియు. అలా తెలుసుకున్నప్పుడు లేక సమస్తానికి కూడా నేనే కర్తని, బ్రహ్మాండమంతా కూడా నేనే అని అయినా సరే భావింపు. అంతేకాని దృశ్యమాన జగద్రూపమైనటువంటి జడరూపమైనటువంటి దృశ్యం ఏదైతే ఉన్నదో ఆ దృశ్యము నేనేమీయు కాను. లోక ప్రసిద్ధమును పరిచ్ఛిన్నములైన సుఖదుఖాలకు కూడా విలక్షణమైన పూర్ణానంద స్వరూపమునగు చైతన్యమే నేను అనే నిశ్చయాన్ని కలిగి ఉండు. వివేకవంతులు ఉత్తమ సాధువులు అయిన బ్రహ్మవేత్తలు ప్రాప్తి పొందేటువంటి బ్రహ్మ పదమున నీవు కూడా స్థితి కలిగి ఉండు అని చెబుతూ, అంటే ఓ రామచంద్ర, నేను కర్తగాని దేహాదులు కానీ కానే కాను అని నీవు ఎప్పుడైతే అంతఃకరణమును స్పష్టంగా ఎరిగి ఉండు. లేకపోతే సమస్తానికి కూడా నేనే కర్తను, ఈ సమస్త బ్రహ్మాండమును కూడా నేనే అని నిశ్చయం గలవాడవై ఉండు. లేకపోతే ఈ దృశ్య రూపము ఒకంతైనా కూడా నేను కాదు, ఈ లోక ప్రసిద్ధ పరిచ్ఛిన్న జడ దుఃఖాత్మకాలైనటువంటి విలక్షణమైన వీటన్నింటికి వేరైనటువంటి పూర్ణానంద చిదాత్మ ఏదైతే ఉన్నదో అదే నేను అనే నిర్ణయించు. బ్రహ్మవేత్తలైనటువంటి ఉత్తములైన సాధువులు స్థితి నొందియుండు సర్వోత్తమమైన స్వాత్మ పదమునందే నీవు కూడా అలరారుచూ ఉండు, నీవు కూడా ప్రకాశిస్తూ ఉండు.
అని శ్రీ వశిష్ఠ గురుదేవులు స్థితి ప్రకరణమునందు కర్తృత్వ విచార యోగోపదేశము అనేటువంటి విషయాన్ని గురించి వర్ణించి తెలియజేశారు. అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా అడిగాడు. సత్యమే తత్వయా బ్రహ్మణ్యదుక్తం సూక్తి సుందరం అకర్తైత్వై కర్తాత్మా భోక్త భోక్తైవ భూతకృత్. ఓ మహాత్మా, ఉత్తమమైనటువంటి బోధనల ద్వారా, ఉత్తమమైన యుక్తుల ద్వారా తమరు చెప్పినదంతా కూడా సత్యమే అయ్యున్నది. పరమాత్మ కర్త అయినను అకర్తయు, భోక్త అయినను కూడా అభోక్తయు. అంటే కర్త అయి ఉన్నప్పటికీ కర్త కాకుండా ఉన్నాడు, భోక్త అయి ఉన్నప్పటికీ కూడా భోక్త కాకుండా ఉన్నాడు. అవునా? సర్వేశ్వర సర్వగచ్చ చిన్మాత్రం అమలం పదం స్థానం భువి వపుర్దేవ సర్వభూతాంతరస్థిత. అంతేకాదు, ఆ పరమాత్మ సర్వేశ్వరుడు, సర్వవ్యాపి, చిన్మాత్ర స్వరూపమును నిర్మల పదమును అయి ప్రకాశిస్తూ ఉన్నాడు. ఈ భూతలం మీద నాలుగు రకాలైనటువంటి ప్రాణులు వసించినట్లుగానే ఈ భూమి మీద ఉత్పన్నమైనటువంటి చతుర్విధ ప్రాణులు అంటే నాలుగు రకాలైనటువంటి ప్రాణులు, ఎన్ని ప్రాణులున్నా ఈ నాలుగింటి ద్వారానే ఉత్పన్నమవుతాయి. అవి ఏంటవి? అండజ అంటే గ్రుడ్డు వలన పుట్టేవి, ఉద్భిజ భూమి నుండి ఉత్పన్నమయ్యేవి, స్వేదజ చెమట వలన పుట్టేవి, జరాయుజ మావి వలన పుట్టేవి. అంటే అండజ గ్రుడ్లు వలన పక్షులు మిగతావి, మరి పాములు అలాంటివి. ఉద్భిజ భూమి నుండి ఉత్పన్నమయ్యేటువంటి ప్రతీదీ కూడా వచ్చేటువంటి సస్యాల కానుండి గడ్డి తృణాల వరకు కూడా. మరి స్వేదజాలు పేలు, నల్లులు, కీటకాలు మొదలైనటువంటి క్రిములు కీటకాలు కూడా ఇవి స్వేదజాలు. మరి జరాయుజాలు జంతువులు, మనుషులు, రాక్షసులు ఇవన్నీ కూడా మావి వలన పుట్టేటువంటివి. అంటే ఈ నాలుగు రకాలైనటువంటి ప్రాణులు భూమి మీద నివసించినట్లుగానే సర్వభూతాల యొక్క అంతరమున, సర్వ ప్రాణుల యొక్క అంతరములు లోపల నెలకొని ఉండేటువంటి ఆ దేవుడే సమస్తానికి కూడా స్థానభూతమే అవుతూ ఉన్నాడు. కాబట్టి దేవా, నా హృదయమున ఇప్పుడు బ్రహ్మము భాసిస్తూ ఉన్నది, కనబడుతూ ఉన్నది. వర్షధారల చేత గ్రీష్మకాల సంతప్త పర్వతములాగానే తమ యొక్క వచనముల చేత నేను దుఃఖరహితుడనయ్యాను. ఏ విధంగా మీరు చెప్పినటువంటి విషయం ద్వారా నా యొక్క అంతర్గతమున బ్రహ్మమునకు మరి కనబడుతూ ఉన్నది. అంతేకాదు, మరి గ్రీష్మతాపము చేత ఎండ వేడిమి ఎక్కువ చేత పర్వతాలు మొత్తం కూడా తప్తమై వర్షధారల చేత సంతప్త పర్వతాలలాగే చల్లబడినట్లుగానే తమ యొక్క మాటల ద్వారా నేను దుఃఖరహితుణ్ణి, దుఃఖం లేకుండా దుఃఖం నశించిన వాడనయ్యాను. దేవుడైనటువంటి ఆ పరమాత్మ ఉదాసీనుడును ఇచ్ఛారహితుడును అవడం చేత కర్త భోక్త రెండూ కాడు. కానీ సత్తా మాత్రము చేత సర్వలోకాలను కూడా సృష్టించువాడవడం చేత కర్త భోక్త కూడా అవుతూ ఉన్నాడు కదా. కాబట్టి ఓ మహాత్మా, అయినను ఒక గొప్ప సంశయం నాకు ఉన్నది. సూర్యుడు తన యొక్క కిరణాల చేత అంధకారము విచ్ఛిన్నము చేసే విధంగానే తాము దానిని తొలగించగలరు అని ప్రార్థిస్తూ ఉన్నాను. సూర్యుడు చీకటిని తొలగించినట్లుగానే నాలో ఒక సందేహం ఉన్నది, దానిని మీరు తొలగించండి. ఈ జగత్తు సదసద్రూపమైనది, సమిష్టి రూపమైనటువంటి జగత్తే నేను కానీ ఆ వ్యష్టి దేహమాత్రుడిని శరీరమాత్రుడు నేను కాను. ఈ ప్రపంచమంతా కూడా సమిష్టి దృష్టి చేత ఏకమును, వ్యష్టి దృష్టి చేత అనేకమును అయి ఉన్నది. ఏ విధంగా సమిష్టి దృష్టి చేత అనేకమై వ్యష్టి దృష్టి చేత ఏకమును అయి ఉన్నది. ఇటువంటి అనియతమైన కల్పనలతో నిండిపోయిన ఈ జగత్తు అద్వితీయమును అంటే రెండవది లేనిదియు, నీత స్వభావయుక్తమైనదియు, స్వయంగా ప్రకాశించేటువంటిదియు, మోహము అనే చీకటి నశింపజేసినదియు, మాయా అనేది లేనిదియు, మాలిన్యము అనేది రహితమైనది అని పరమాత్మయందు సూర్యుని యందు అంధకారంలాగానే ఎట్లు ఉండగలుగుతుంది? సూర్యుని యందు చీకటి ఉండగలుగుతుందా? ఉండలేదు కదా. అలాగే ఈ పరమాత్మ యందు ఇటువంటిది అంతా కూడా ఎలా ఉంటుంది? అంతేకాదు, మాయాశబలిత బ్రహ్మమందు ఈ జగత్తు ప్రథమమున ఉన్నది. అది ఇప్పుడు వ్యక్త రూపంలో కనబడుతూ ఉన్నదని, అద్వితీయమగు పరమాత్మయందు ఈ జగత్తు మొట్టమొదట అయినను ఎట్లా స్థితి పొంది ఉన్నదో దయచేసి వచించండి అని అడుగగా శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా అంటూ ఉన్నారు. సిద్ధాంతకాల ఏవాస సంప్రశ్నాస్యోత్తరం స్థిరం కథయిష్యామి తే రామాయేన జ్ఞాన్యపి జ్ఞాన్యసి తత్వతః. ఓ రామ, నీవు ఈ ప్రశ్నకు మరి సమాధానము అంటే నువ్వు ఇప్పుడు వేసినటువంటి ప్రశ్నలకన్నింటికీ కూడా నేను సమాధానం ఎప్పుడు చెప్తాను అంటే నిర్వాణ ప్రకరణము రాబోయేటువంటి సిద్ధాంత కాలం ఒకటి ఉన్నది, దాని యందు నేను నీకు చెప్తాను. అప్పుడు నీవు దీనిని యథార్థ రూపమునే గ్రహించగలుగుతావు. కాబట్టి రాఘవ, మోక్షోపదేశ సిద్ధాంతము అంటే అఖండాకారమైనటువంటి ఆత్మబోధనను ప్రాప్తి పొందేటప్పుడు నీవు ఇట్టి ప్రశ్నలకు, నీవు వేసినటువంటి ఈ ప్రశ్నలకు నేను సమాధానం పూర్ణముగా తెలియడానికి నీవు ఇప్పుడైతే యోగ్యుడు కావు, నీకు అటువంటి అర్హత లేదు. నేను చెప్పినా కూడా నీవు దానిని గ్రహించలేవు. తరుణ వయస్కుడే యువతుల రాగమయ గీతములకు పాత్రుడైనట్లుగా సిద్ధాంతకాలమును వచింపదగినట్టి ప్రశ్నలకు ఆత్మజ్ఞాని ఏ పాత్రుడవుతాడు? ఏ విధంగా తరుణ వయస్కుడే అంటే వయసులో ఉన్నప్పుడు ఉన్నవాడు మాత్రమే ఆ యొక్క అంటే యువతుల యొక్క మరి మానసికమైనటువంటి రాగమయ గీతాలకు వారి మానసిక భావాలను గ్రహించడానికి పాత్రుడవునట్లుగానే ఈ యొక్క సిద్ధాంత కాలమున అంటే ఆ నిర్వాణ సమయం, నిర్వాణ కాలముల నిర్వాణ ప్రకరణ అనేటువంటిది బోధించే సమయంలో చెప్పదగినట్టి ఆ ప్రశ్నలకు ఎవడు పాత్రుడవుతాడు అంటే ఆత్మజ్ఞానం అనేటువంటిది ప్రాప్తి పొందినటువంటి వాడు, ఆత్మజ్ఞానాన్ని సాధించుకున్నటువంటి వాడు మాత్రమే పాత్రుడవుతాడు. కానీ మామూలు వాడు ఎవడు కూడా ఈ నిర్వాణయుక్తమైనటువంటి విషయాలను గురించి వాడు అర్హమైన వాడు కాదు. వృధా భవతి బాలేషు యదారాగమయీ కదా నిరర్ధకల్పబోధేషు తదోదారోదయా కదా. ఈ రాగాలతో నిండిన గీతాలను బాలురకు వచించిన వ్యర్థమగు చందనమున అంటే మంచి వయసులో ఉన్నటువంటి ఆడవాళ్ళు చేసేటువంటి అనురాగయుక్తమైనటువంటి విషయాల గురించి పిల్లలకు చెప్తే ఏమవుతుంది? వ్యర్థమే అవుతుంది చిన్న చిన్న పిల్లలకు తెలియనటువంటి వారికి. అలాగే అల్పబోధ కలిగిన వారికి వచించిన కొద్దిపాటి జ్ఞానము ఉన్న వారికి ఈ యొక్క విషయాన్ని వచిస్తే ఉత్తమమైనటువంటి ఆత్మ సాక్షాత్కార జ్ఞానము అనేటువంటిది నిరర్ధకమే అవుతుంది. దాన్ని ఆశాంతం వారు, కొద్దిపాటి జ్ఞానం కలిగిన వారు దాన్ని గమనించలేకపోతారు అని తెలియజేస్తూ, అంటే రామా, కామముతో కోరికలతో నిండినటువంటి ప్రసంగాలు చిన్న పిల్లలకు కనుక చెప్పినట్లయితే అవి వ్యర్థములే అవుతాయి కదా, ప్రయోజనాలు ఉండవు కదా. అలాగే మోక్షాన్ని చెందించేటువంటి ఉత్తమ బ్రహ్మజ్ఞానం కూడా కొద్దిపాటి బోధ కలిగినటువంటి వారికి తెలియజేస్తే అది నిరర్ధకమే అవుతుంది అని చెబుతూ, అంతేకాదు ఉపదేశగిరో వృద్ధే రంజన నిర్మలే పటే లగన్యుదావ విజ్ఞాన కదాచాది గతాత్మని. వివేకవంతునికి వైరాగ్య ఉపదేశము శుభ్రమైన వస్త్రానికి రంగు శీఘ్రముగా అంటున్నట్లుగానే ఆత్మజ్ఞానియగు వాని యందే ఈ ఆత్మ జ్ఞానోక్తి అంటే ఈ జ్ఞానము గురించినటువంటి బోధ అనేటువంటిది ఆత్మజ్ఞానికి మాత్రమే సఫలమవుతుంది అని చెబుతూ, అంటే మురికి లేనటువంటి వస్త్రానికి రంగు బాగుగా అంటుతుంది. అలాగే జ్ఞానవృద్ధుడు అంటే జ్ఞానమునందు పండినటువంటి వాడు, ఆత్మని ఎరిగినవాడు అగు వివేకికి మాత్రమే ఉపదేశ వాక్యాలు గొప్ప విజ్ఞాన బోధ బాగుగా అంటుతుంది, అజ్ఞానికి అంటదు అని చెబుతూ, అంటే నారింజ, నిమ్మ మొదలగు ఫలవృక్షాలు శరదృతువునందే శోభిస్తాయి, కానీ వసంత ఋతువునందు కానే కాదు. అలాగే ఒకానొక సమయమున మాత్రము ఒకానొకనికి ఒకానొక విషయం శోభిస్తుంది అని చెబుతూ, అంతేకాదు వివేకవంతునికి వైరాగ్య ఉపదేశము శుభ్రమైన వస్త్రం ఉన్నటువంటి దానికే రంగు బాగా అంటినట్లుగానే ఆత్మజ్ఞాని యగువానికి మాత్రమే ఆత్మజ్ఞానోక్తి అనేది సఫలమవుతుంది. కాబట్టి నీవు నీ ప్రశ్నకి సమాధానము భార్గవోపాఖ్యానమును కొంతవరకు కూడా నేను తెలియజేసి ఉన్నాను. అయితే అనధికారి వగడం చేత నీకు ఇప్పుడు చెప్పినా కూడా నీకు అర్థం కాకపోవడం చేత కాదు కాబట్టి నీకు దానిని గురించి విస్తారంగా చెప్పడం లేదు. అందువలన నీవు ఆ విషయాన్ని స్పష్టంగా తెలియకుండా ఉన్నావు. కాబట్టి ఓ రామా, నీ ఆత్మను నీవు స్వయంగా తెలిసినట్లయితే, అనగా అఖండాత్మావబోధ నీకు గనక కలిగినట్లయితే నేను చెప్పకనే ఈ యొక్క ప్రశ్నకు సమాధానం పూర్ణంగా నీవు తెలియగలిగి ఉండేవాడవు. ఇందు ఏమాత్రము సంశయం లేదు. కాబట్టి సాధుశీలుడివైన ఓ రామా, సిద్ధాంతకాలమున నీకు ఆత్మ అంటే నిర్వాణ ప్రకరణమునందు నీకు ఆత్మబోధము ప్రాప్తించినప్పుడు ఈ ప్రశ్నలకు క్రమంగా నేను విస్తారంగా సమాధానాలు వర్ణించి చెప్తాను. అజ్ఞాన దశయందు ఆత్మచేత చేయబడిన కార్యము ఆత్మచేత మాత్రమే ఎరుగునట్లుగా జ్ఞానస్థితి అందు ఆత్మబోధ చేత సుప్రసన్నమైనటువంటి ఆత్మ కూడా తన యొక్క యథార్థ స్వరూపాన్ని ఎరుగగలుగుతుంది. కాబట్టి రామ, అఖండ బ్రహ్మను బోధించు కొరకే ఈ కర్తృత్వ విచారాన్ని గురించి నేను ఇప్పుడు తెలియజేసి ఉన్నాను. కానీ నీవు అఖండాత్మ స్వరూపాన్ని తెలియకుండా ఉన్నావు. దీని చేత నీకు ఇంకా కూడా ఈ దృశ్య వాసన నీకు అణచబడలేదు, శమించబడలేదు అనే తోస్తూ ఉన్నది. అందుకని బద్ధో హి వాసనా బద్ధో మోక్ష సాధ్య స్యాద్వాసనాక్షయ వాసనాస్త్వం పరిత్యజ్య మోక్షార్థే త్వమసి త్యజ. వాసనల చేత బొద్దుడగువాడే బద్ధుడు, మరియు వాసనాక్షయమే మోక్షము. కానీ నీవు వాసనలను గనక పరిత్యజించి మోక్షేచ్ఛను కూడా విడనాడు. అంటే బంధములో ఉన్నటువంటి దశయందు మోక్షము కానీ, మోక్షాన్ని కోరేటువంటిది కానీ, ముక్త స్థితి ఎందు కానీ కాదు కాబట్టి అని చెబుతూ, వాసనల చేత ఎవరైతే కట్టబడతాడో వాడే బుద్ధుడు. ఇంకా వాసనలు నశించిపోయినాయో అదే మోక్షము. కానీ నీవు వాసనలను వదిలివేసి మోక్షేచ్ఛను కూడా, మోక్షం చెందాలి అనేటువంటి కోరికను కూడా విడనాడు, వదిలివేయు. అంటే బంధదశ యందు మోక్షేచ్ఛ కానీ నీవు బంధింపబడి ఉన్నప్పుడు మాత్రము నీవు మోక్షం చెందాలని కోరిక కానీ ముక్త స్థితి ఎందు కాదు కదా అని చెబుతూ, అంటే వాసనల చేత బంధించబడినటువంటి వాడే నిజంగా బద్ధుడు. వాసన క్షయించిందో అదే నిజంగా మోక్షం. కాబట్టి ఓ రామ, నీవు ఏ సంస్కారాలు వాసనలైతే ఉన్నాయో వాటిని పరిత్యజించి వేయు, మోక్షమును కూడా కూర్చినటువంటి కోరికను కూడా వదిలివేయు అని చెబుతూ తామసీర్వాసనాః పూర్వం త్యక్త్వా విషయ వాసితాః మైత్ర్యాది భావనా నామ్నీం గృహాణామల వాసనాం. దృశ్య విషయాల చేత పరిపూర్ణమగు రాజసిక తామసిక వాసనలను మొట్టమొదట వదిలివేయు. వదిలివేసి ఆ తర్వాత మైత్రి మొదలైన శుభవాసనలను గ్రహించుము. అంటే రామ, మొట్టమొదట విషయాలతో నిండిపోయినటువంటి తామస గుణాలు, రాజస గుణాలతో కూడినటువంటివి ఏ వాసనలైతే ఉన్నావో వాటిని త్యజించివేయు. ఆ తర్వాత మైత్రి, మరి స్నేహము, కరుణ మొదలైనటువంటి భావన పేరు కలిగినటువంటి నిర్మల వాసనలు ఏవైతే ఉంటాయో వాటిని నీవు స్వీకరించు అని చెబుతూ అట్టి మైత్రి మొదలైన శుభవాసనలు కలిగి వ్యవహరిస్తూ క్రమంగా వానిని కూడా త్యజించివేయు. అంటే అంతఃకరణమున ఏ విధమైనటువంటి కోరిక లేనివాడై సమగ్రమైన జ్ఞానముతో కూడి సమాధి స్థితిని అభ్యాసము చేస్తూ చిన్మాత్ర వాసనా సహితుడివే అవ్వు అని చెబుతూ తామప్యద పరిత్యజ్య మనోబుద్ధి సమన్వితాం శేషే స్థిర సమాధానో ఏన త్యజసి తత్వజ. ఆ తర్వాత మనోబుద్ధితో కూడినటువంటి మరి మనోబుద్ధియుక్తమైనటువంటి ఆ వాసనను కూడా వదిలివేయు. మిగిలినటువంటి ఆత్మస్వరూపమందు స్థిర సమాధానమును పొందుము. పొంది మరి ద్వైత కల్పనా మూలభూతమైన ఏ అహంకారం అయితే ఉన్నదో దాని చేత ఇంతవరకు అంతా కూడా పరిత్యజిస్తూ ఉన్నావో దానిని కూడా త్యజించివేయు, వదిలివేయు అని చెబుతూ ఏ విధంగా అంటే ఆ తర్వాత ఏ తర్వాత సమగ్రమైనటువంటి జ్ఞానంతో కూడుకొని సమాధి అభ్యాసం చేస్తూ చిన్మాత్రా వాసన సహితుడు అయిన తర్వాత మనసుతో బుద్ధితో కూడినటువంటి ఆ చిన్మాత్ర వాసనను కూడా వదిలివేయు. దేని చేతైతే సమస్తము వదిలివేస్తూ ఉన్నావో అట్టి మనస్సు అంటే అహంకారాన్ని కూడా వదిలివేయు. గుర్తించేటువంటి ఆ వదిలివేసి ఏదైతే మిగిలి ఉంటుందో ఆ ఆత్మరూపమునందే స్థిరుడవై ఉండు అని చెబుతూ కాబట్టి బుద్ధిమంతుడవగు ఓ రామ, ప్రాణస్పంద రూపమగు కాల కల్పనలతో కూడిన అజ్ఞాన అంధకారాన్ని, వాసనలను, విషయాలను వానికి మరి ద్వారభూతములైన వాటికి వాకిలి రూపంలో ఉన్నటువంటి ఇంద్రియాదులు ఏవైతే ఉన్నాయో వాటిని, అహంకారాన్ని కూడా సమూలంగా నశింపజేసి నీవు ఆకాశము ఏమీ లేకుండా నిర్మలంగా ఉంటుందో అలాగే మాలిన్యరహితమై అఖండ బ్రహ్మాకారయుక్తముతో అఖండ బ్రహ్మాకార సహితంగా బుద్ధి సహితమును అయి కేవలము చిన్మయమును విశ్వవాంధ్యమును అగు ఈ పారమార్థిక స్వరూపం ఏదైతే ఉన్నదో దాని యందే నీవు స్థిరత్వాన్ని కలిగి ఉండు అని చెబుతూ హృదయాత్ సంపరిత్యజ్య సర్వమేవ మహామతి యస్తిష్టతి గతవ్యగ్రహ సముక్త పరమేశ్వర. ఓ మహామతి, వాసనలను అన్నింటినీ కూడా హృదయమున నుండి పారద్రోలి చింతారహితుడై ఉండేవాడే ముక్తుడు అనబడతాడు. మరియు అతడే పరమేశ్వరుడు కూడా అవుతాడు. ఎలాగంటే ఏ మహాధీశాలి వాసనలు మొదలైన సమస్తాన్ని కూడా హృదయము నుండి పారద్రోలుతాడో వాడు మాత్రమే చింతారహితుడై ఉంటాడు. అట్టివాడే ముక్తుడు, వాడే పరమేశ్వరుడు అని చెబుతూ, అంతేకాదు సమాధి మద కర్మాణి మా కరోతు కరోతు వా హృదయేనాస్త సర్వాస్తో ముక్తయే ఓత్తమాశయ. సమస్త ఆశలను హృదయమున నుండి పారద్రోలిన శుద్ధ అంతఃకరణుడగు మనుజుడు సమాధినిష్ఠుడై ఉన్నప్పటికీ లేక ప్రపంచమున వ్యవహరించినప్పటికీ కూడా వాడు ముక్తుడే అవుతాడు అని చెబుతూ, ఎవడైతే హృదయము నుండి సమస్త ఆశలను వాసనలను మరి పారద్రోలుతాడో అట్టి శుద్ధమైన అంతఃకరణుడు సమాధిని కానీ లేక కర్మలు కానీ ఏది అనుసరిస్తూ పరిశీలిస్తూ ఉన్నప్పటికీ లేదా పరిశీలించినప్పటికీ కూడా వాడు ముక్తుడే అయి ఉంటాడు అని చెబుతూ, వాసనారహిత చిత్తునికి నైష్కర్మ్యము చే కానీ లేదా కర్మల చే కానీ లేదా సమాధి చే కానీ ఇంకా జపము చే కానీ ఎటువంటి ప్రయోజనము కూడా ఉండదు. ఎందుకు? వానికి ఎటువంటి వాసనలు లేవు. విచారితం మలం శాస్త్రం చరముద్గ్రాహితం మిదః సంత్యక్త వాసనాన్ మౌనాధృతే నాస్త్యుత్తమం పదం. సమస్త శాస్త్రాలు కూడా మా చేత నిపుణముగా విచారింపబడినవి. అంతేకాదు చిరకాలము పరస్పరము కూడా బోధింపబడినవి. ఇలా ఎన్ని విధాల శాస్త్రాలను పర్యాలోచన చేసినప్పటికీ కూడా వాసనాత్యాగపూర్వకంగా అవలంబిస్తూ ఆత్మస్థితికి మించినటువంటి పదము ఏది కూడా కనిపించలేదు. కాబట్టి ఓ రామచంద్ర, శాస్త్రాలు అన్నింటినీ కూడా మేము బాగుగా విచారించాము. ఇంకా చిరకాలము కూడా ఆత్మజ్ఞులతోటి పరస్పర సంవాదముల ద్వారా ఆ యొక్క ఆ పారమార్థిక తత్వాలను బాగుగా దృఢం చేసుకున్నాము. కానీ ఎన్ని విచారించినప్పటికీ వాసనలను సంపూర్ణంగా వదిలివేసి మౌనంగా ఉండడం కంటే ఇక్కడ ఉత్తమమైన పదము ఇంకొకటి ఏది కూడా మాకు కనిపించడం లేదు. అంటే నిర్వికల్పాత్మస్థితి యందు స్థితి, మరి నిర్వికల్పాత్మ యందు స్థితి పొంది ఉండడం కంటే ఉత్తమమైనటువంటి పదము ఇంకొకటి ఏది కూడా మాకు కనిపించడం లేదు అని చెబుతూ ద్రష్టం ద్రష్టవ్యమఖిలం భ్రాంత్యా భ్రాంత్యాది దిశో దశ జనాః కతిపయా ఏవ యదా వస్త్వవలోకినః. దశ దిక్కులు సంచరించి అంటే 10 దిక్కులు కూడా తిరిగి చూడదగిన పదార్థాలను ఎల్లా కూడా అన్నింటినీ చూశాను. కానీ యథార్థ వస్తువు అంటే బ్రహ్మము నెరిగిన వారు కొలది మంది మాత్రమే కలరు. నేను 10 దిక్కులు సంచరించాను. సంచరించి తిరిగి తిరిగి చూడదగిన దానిని అంతా కూడా చూశాను. కానీ సత్యమైన వస్తువుకు ఆత్మను చూసినటువంటి వారు జనులు, చూసిన జనులు బహు కొద్ది మంది మాత్రమే ఉన్నారు. అంతేకాని ఈ ప్రపంచమున ఇష్టము అయిష్టముకి ఇతరమైనటువంటిది ఏమీ లేదు. ఆ ఇష్టము అయిష్టం కొరకే సర్వజీవులు కూడా ప్రయత్నిస్తూ ఉన్నారు. కానీ దానికంటే భిన్న స్వరూపమైన ఆత్మతత్వాన్ని గురించి ఎవ్వరూ కూడా ప్రయత్నించడం లేదు అని చెబుతూ ఏకేచన సమారంభ ఏ జనన్యా క్రియక్రమాః తే సర్వే దేహమాత్రార్థమాత్మార్థం నతు కించన. లౌకికమైన వైదికమైనటువంటి క్రియాక్రమము అంతా కూడా అనాత్మభూతమైనటువంటి దేహం కొరకు మాత్రమే అవుతుంది, కానీ ఆత్మ కొరకైతే కానే కాదు. అంటే జనులు ఏ ఏ వ్యవహారాలను చేస్తూ ఉన్నారో అవి అన్నీ కూడా అసత్య వస్తువైనటువంటి దేహం కొరకు మాత్రమే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కానీ ఆత్మ కొరకైతే మాత్రము ఏమాత్రము చేయడం లేదు అని చెబుతూ పాతాళలోక, బ్రహ్మలోక, స్వర్గలోక, భూమి, ఆకాశములందు కూడా చిదేకరసమైనటువంటి బ్రహ్మమును సాక్షాత్కరించుకొనిన మహనీయులు మిక్కిలి అరుదుగా ఉన్నారు, చాలా తక్కువ మంది ఉన్నారు అని చెబుతూ ఆ జ్ఞానము చేత ఆవిర్భూతమగు త్యాజ్య గ్రాహ్య దృష్టి శమించిపోతే తప్ప, అంటే అజ్ఞానము చే మాత్రమే ఉత్పన్నమయ్యేటువంటి ఇది స్వీకరించాలి, ఇది వదిలివేయాలి అనేటువంటి దృష్టి ఏదైతే ఉన్నదో అది నశించిపోయినటువంటి జ్ఞాని యొక్క మహాత్ముడు లభించడం అనేది చాలా మిగుల దుర్లభము, చాలా కష్టసాధ్యముగా ఉన్నది అని తెలియజేస్తూ కరోతు భువనే రాజ్యం విశ్వం త్వం బోధ మంభువా నాత్మలాభ ధృతే జంతుర్విశ్రాంతి మదిగచ్చతి. చక్రవర్తి అయి భూమండలాన్ని మొత్తం కూడా రాజ్యమేలినప్పటికీ, ఇంద్ర పదవిని పొందినప్పటికీ, ఈ పృష్ట్యాధికారము చేత మేఘమండలమును కూడా ప్రవేశించినప్పటికీ కూడా, ఇంకా వరుణ పదాన్ని పొంది జలముపై సంచరించినప్పటికీ, యోగ సిద్ధిని పొంది అంతటా విహరించినప్పటికీ కూడా ఆత్మప్రాప్తి చేత మరి దర్పమేరే దాని చేతను కూడా జీవుడి విశ్రాంతిని పొందజాలకున్నాడు అని తెలియజేస్తూ ఎన్ని విహరించినను ఎన్ని నిగ్రహించినప్పటికీ కూడా ఆత్మప్రాప్తి తప్ప మరి దేని చేత కూడా జీవుడి విశ్రాంతిని పొందలేడు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.